సీరియల్ నటుడు అమర్దీప్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సీరియల్ నటుడిగా ఆయన కొంతమందికి మాత్రమే పరిచయం అయ్యారు. కానీ బిగ్ బాస్ సీజన్ సెవెన్ ద్వారా తెలుగులో మంచి పాపులారిటీ సొంతం చేసుకున్నాడు. ఇక సీజన్ సెవెన్ లో అమర్ పై జరిగిన ట్రోలింగ్, కాంట్రవర్సీ గురించి ఎంత చెప్పినా తక్కువ. ఇక సీజన్ ముగిశాక తన పని తాను చూసుకుంటున్న అమర్ తాజాగా సోషల్ మీడియాలో వైరల్ అయ్యారు. ఇటీవల ఆయన లగ్జరీ కారును కొనుగోలు చేశారు. టాటా కంపెనీకి చెందిన సఫారీ మోడల్ ని ఆయన కొన్నారు. దీని ధర దాదాపు ఇరవై ఐదు లక్షల పైన ఉంటుందని సమాచారం. ఇదే విషయాన్ని తెలియజేస్తూ అమర్ భార్య తేజస్విని ఓ వీడియోను తన సోషల్ మీడియాలో షేర్ చేశారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా నెటిజన్లు అమర్దీప్ జంటకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఇక అమర్దీప్ విషయానికొస్తే ప్రస్తుతం ఆయన హీరోగా ఓ సినిమా తెరకెక్కబోతుంది. ఇటీవలే పూజా కార్యక్రమంలో లాంఛనంగా మొదలైన ఈ సినిమా ప్రస్తుతం షూటింగ్ దశలో ఉంది. ఈ సినిమానే కాకుండా తన అభిమాన నటుడు రవితేజతో కూడా ఒక సినిమా చేస్తున్నారు అమర్దీప్.